డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా సూర్యపేట పట్టణంలోనే ఖమ్మం ఎక్స్ రోడ్లో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర మాజీ విద్యుత్ శాఖ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు గుంతకంల జగదీష్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా సూర్యాపేట పట్టణంలోని ఖమ్మం ఎక్స్ రోడ్లో గల డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర మాజీ విద్యుత్ శాఖ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు గుంటకల్లా జగదీష్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు మాజీ పార్లమెంట్ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్ మరియు వై వెంకటేశ్వర్లు మాజీ సూర్యాపేట మున్సిపల్ చైర్పర్సన్ అండ్ పెరుమళ్ళ అన్నపూర్ణ శ్రీనివాస్ మాజీ ఎంపీపీ నెమ్మది భిక్షం కొత్త అధ్యక్షులు సవరాల సత్యనారాయణ జిల్లా నాయకులు పట్టణ నాయకులు వివిధ కుల సంఘాల నాయకులు చింతలపాటి శ్రీరాములు తల్లమల్లా హసేన్ వల్దాస్ జానీ తదితరులు పాల్గొన్నారు డాక్టర్ అంబేద్కర్ जोहर जोहर डॉक्टर बी आर अम्बेडकर की डॉक्टर बी आर अम्बेडकर की जोहर लंद्री डॉक्टर बी आर अम्बेडकर की भारत रत्न डॉक्टर बी आर अम्बेडकर की भारत रत्न डॉक्टर बी आर अम्बेडकर की

తన మేధస్తు అంతా రంగరించి ప్రపంచంలో ఇవాళ భారతదేశంలో అనేక జగన్మోహన్ కారణమైన గారు ప్రపంచంలో అనేక మార్పుల అనేక సమాజాలు నాగరికంగా మారడం మాత్రం కానీ భారతదేశం పునర్వ్యవస్థతో రాష్ట్రం అయిపోయిన దుర్ణ వ్యవస్థ పునర్వస్థను తీసుకొచ్చుకొని దేశాన్ని ముక్కలు ముక్కలుగా చేసి నాశనం చేసే సందర్భంలో యూరోప్ ఇద్దరు చిన్న చిన్న దేశాలన్ను వచ్చి భారతదేశాన్ని పరిపాలించే పరిస్థితి కావడం దాంట్లో నుంచి స్వతంత్ర ఆకాంక్షతో ప్రజలకు పోటీ చేయడం గాంధీగారి నాయకత్వంలో వచ్చిన స్వతంత్రాన్ని నిలబెట్టుకొని ఎన్ని రకాల సూచనతో ఉన్న దేశాన్ని ఒక దాని మీద నటించాలంటే ప్రజలందరికీ మా దేశం దేశంలో ఒక గద్దరికి రక్షణ ఉంటుంది ఈ దేశంలో మనకి సమాన హక్కులు ఉన్నాయి ఆ భావన రావాలంటే ఏం చేయాలని ఆలోచన చేసి మళ్ళీ దేశం ఇరుపత్తులో ఉండాలి మళ్ళీ రక్తపత్రే అవసరం లేకుండా చేయాలి ప్రజానికి అని చెప్పి మన మంచి అద్భుతమైన రాజ్యాంగం మన భారతదేశంలో మరొకసారి

ಇಪ್ಪ ದೇಶ ಉನ್ನತ ಕಾಲ ಪ್ರಜಾಕ್ಯ ವಾರು ಇಚ್ಛಿನ ಅಭಿವೃದ್ಧಿ ವಾರು ಇಚ್ಛಿನ ರಾಜ್ಯಾಂಗಡಿ ತರವಾದ ತರಾಲಕ್ಕೆ ಕೂಡ ಚಿಗೇ ವಿಧಾನ ವಾರ ಏಕು ಮಾಧ್ಯ ಭಾರತೀಯ ಅದೇ ಸಂದರ್ಭ